విరాట్ చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధాన వ్యవస్థాపకులు Sri Shivakameswari Anandamayi అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
అమ్మా, ఈ మధ్య కాలంలో పిల్లల విషయాన్ని గనక తీసుకున్నట్లయితే కరెక్ట్ దారిలో వెళ్తున్నారా అంటే ప్రతిదీ ఒక క్వశ్చన్ మార్కే. అది విద్యలో కానివ్వండి, భవిష్యత్తులో కానివ్వండి, ఏ రకంగా చూసుకున్నా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే తల్లిదండ్రుల ఆరాటము, ప్రతి ఒక్క తపన కూడా ఆలో తల్లిదండ్రులు ఆలోచించేదంతా కూడా వాళ్ళ గురించే. అయితే బాగుండాలి వాళ్ళ జీవితము అని అంటే ఏదైనా మంత్రం కానీ, స్తోత్రం కానీ, పారాయణ కానీ ఉందా? ఉంటే అది వీళ్ళతో చేయించాలా, తల్లిదండ్రులు చేస్తే బాగుంటుందా?
పిల్లలు బాగా రాణించాలంటే ఏ స్తోత్ర పారాయణం చేయాలి, ఏం చేయాలి? చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. ముందు ఒక విషయం ఉన్నాయి, చాలా స్తోత్రాలు ఉన్నాయి. పిల్లలకి బాగా చదువు రావాలన్నా, బాగా వృద్ధిలోకి రావాలన్నా చాలా స్తోత్రాలు ఉన్నాయి. దానికన్నా ముందు పిల్లలు బాగా రాణించాలంటే ముందుగా చేయవలసింది పొద్దున్నే లేచి తల్లిదండ్రులకి నమస్కారం చేసుకోవడం. ఇంట్లో పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం ప్రతినిత్యము.
ప్రతినిత్యము కూడా,
ఎందుకంటే చూడండి, మనం కొత్త వస్త్రాలు ధరించనియండి, ఏదైనా పండగ రానియండి, వెళ్ళి పెద్దవాళ్ళ కాళ్ళు మొక్కుతాం.
అవును,
అంటే పెద్దల ఆశీర్వాద బలం అలాంటిది. ఇంట్లో తాతమ్మలు నాన్న నాయనమ్మలు ఎప్పుడైతే ఉంటారో వాళ్ళకి ఆ విలువలు తెలుస్తాయి. ఆ విలువలు తెలుస్తాయి. మనం అనుకుంటాం అక్కడ ఏదో అక్షింతలు వేశారని, కాదమ్మా, వాళ్ళు మనస్ఫూర్తిగా తన యొక్క మనవల్ని పిల్లల్ని ఆశీర్వదిస్తారు. ఎందుకంటే తన వంశం వాళ్ళు వృద్ధిలోకి రావాలి నా పిల్లలు అని ఆ నాయనమ్మ తాతయ్యలు అమ్మమ్మ తాతలు కోరుకుంటారు. అందుకని మీ ఇంట్లో గనక అవకాశం ఉంటే ప్రతిరోజు నాయనమ్మ తాతల కాళ్ళకి నమస్కారం చేయించండి. అమ్మమ్మ తాతలున్నా నమస్కారం చేయండి. నమస్కారం చేసిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ప్రతిరోజు ఒక గణపతి ప్రార్థన నేర్పండి. చిన్నప్పటి నుంచే నేర్పండి అమ్మా. మొక్కై వంగనిదే మానై వంగదు.
అంతే అమ్మా.
తల్లే మొదటి గురువు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఈ శ్లోకాన్ని చదవడం కాదు, దాని యొక్క అర్థం చెప్పండి. ముందు మీరు తెలుసుకో. అంటే ఏ శ్లోకమైనా కూడా అర్థం తెలుసుకొని మీరు తెలుసుకొని పిల్లలకి చెప్పారనుకోండి, కథల రూపంలో చెప్పండి, ఎంజాయ్ చేస్తూ నేర్చుకుంటారు.
అవును.
అలాగే దక్షిణామూర్తి స్తోత్రం. దక్షిణామూర్తి స్తోత్రము చక్కటి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అలాగే హనుమంతుడి యొక్క స్తోత్రాలు ధైర్యాన్ని ఇస్తాయి.
మనల్ని మనం ఎంత ధైర్యవంతులుగా తీర్చుకోవచ్చు అనేది హనుమంతుడు ఉదాహరణ.
అవును.
ఎందుకంటే సముద్రాన్ని దాటేసి వచ్చాడు. పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదమ్మా.
అవును.
చిన్నగా ఉన్నప్పుడు నేర్పిస్తే హనుమంతుడి గురించి చెప్పారనుకోండి, పిల్లలు ఎంజాయ్ చేస్తారు, ఏ పెరుగుతుంది కదా.
అవును. హ్మ్. నిజంగానే. అంటే ఆసక్తి కూడా పెరుగుతుంది. ఇంకా తెలుసుకోవాలి అని.
అందుకే నా టీవీలో ఆ దిక్కుమాలిన పోకేమాన్ అని ఆ నోరు తెరుచుకుని దరిద్రంగా చంగగారుస్తూ ఉంటాడు ఒకడు.
హ్మ్.
ఇలాంటివి కాకుండా బాలభీముడి గురించో, లేకపోతే బాల భారతము, బాల రామాయణము, హనుమాను, వీర హనుమాన్ అనేది వస్తుంది కదా చిన్నది.
అవును. అవును.
ఇలాంటివి చూడడానికి ప్రోత్సహించండి. మన ధర్మం అర్థమవుతుంది.
హ్మ్.
ఎందుకంటే అమ్మా, ధర్మో రక్షతి రక్షితః. అది పిల్లలవైనా పెద్దలవైనా ఎవరైనా అవ్వనండి, ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని కాపాడుతుంది.
అంతే. హ్మ్.
దైవాన్ని పూజించడం మన ధర్మం.
అంతే.
చిన్నప్పటి నుంచి నేర్పండి.
హ్మ్.
అంతేగాని పొద్దున్న లేచిన దగ్గర నుంచి టిఫిన్ తింటావా, స్కూల్కి వెళ్తావా, ఇంతే ఈ తల్లులు చేసేది.
<giggles>
రాత్రి చదువుకుని అలసిపోయాడండి మా పిల్లాడు.
హ్మ్.
ఒకప్పుడు నేను కూడా ఇలా ఆలోచించి ఉండొచ్చేమో, కానీ నేను రియలైజ్ అయ్యాను రియలైజ్ అయ్యాను నేను నేర్పాను, నేర్చుకోవాలి కూడా.
<chuckles> ఆ! ఆ! ఆ!
ఎందుకంటే మీరు ఈరోజు బాలలే రేపటి పౌరులు కదమ్మా, అంతేనా కాదా?
అంతే అమ్మా.
మీరు మీ పిల్లలకి చిన్నగా ఉన్నప్పుడు నేర్పారనుకోండి, ఒక సమయంలో వాళ్ళకి సమయం లేక పాటించకపోయినా వాళ్ళ పిల్లలకి చెప్తారు.
అవును. అవును. అంతే అమ్మా.
మీరేం చేస్తున్నారు, మన ధర్మాన్ని ఇటు నుంచి అటు చక్కగా స్ప్రెడ్ చేస్తున్నారు.
స్ప్రెడ్ చేయడం. హ్మ్.
అందుకని ఇట్లా స్తోత్రాల దగ్గరకు వస్తే గణపతి ప్రార్థన, ఆంజనేయ స్వామి, హనుమాన్ చాలీసా.
హ్మ్.
ప్రతిరోజు హనుమాన్ చాలీసా నేర్పండమ్మా. మీ పిల్లల జీవితంలో ఏ కష్టం వచ్చినా హనుమంతుడు తోడుంటాడు.
హ్మ్.
హనుమాన్ చాలీసా, చిన్నగా ఏదైనా భజన పాట.
హ్మ్.
అందుకే నెలకొక సత్సంగం ఇంట్లో. ఎంతసేపు సెలవు వచ్చిందా సినిమా చూద్దామా, సెలవు వచ్చిందా బిర్యానీ వండుకుందామా, సెలవు వచ్చిందా బయటికి వెళ్దామా.
అవును. ఔటింగ్ ఎటో అటు.
ఇక ఈ పార్టీ, పబ్బులు ఇదే కల్చర్ నేర్పకుండా మన ధర్మం అలవాటు చేయండి. చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి. పెద్దయ్యాక మీరు ఏడ్చి మొత్తుకున్నా మా పిల్లలు దేవుడికి దండం పెట్టలేదు వాళ్ళని అనకండి, మిమ్మల్ని మీరు తిట్టుకోండి.
హ్మ్. తప్పు మీదే.
ఏం చేస్తున్నారు చిన్నప్పటి నుంచి?
అవును.
గాడిదలు కాస్తున్నారా?
హ్మ్.
చిన్నప్పుడు ఎప్పుడైనా భగవంతుడికి దగ్గరికి తీసుకెళ్ళి నమస్కారం పెట్టడం అలవాటు చేస్తే వాళ్ళు పెద్దయ్యాక కూడా పెడతారు.
అవును.
అందుకని చిన్నప్పటి నుంచి కూడా భగవద్ ధ్యానం, భగవద్భక్తి అలవాటు చేయండి.
హ్మ్.
ధ్యానం ప్రశాంతతనిస్తుంది. చక్కగా ఒక వయసు నుంచి అలవాటు చేయండి. అందుకే చాణక్య నీతిలో ఒకటి చెప్పబడింది, పిల్లల్నట జీరో జీరో ఏజ్ అంటే ఒక నెల నుంచి ఐదు సంవత్సరాల వరకు రాజులాగా పరిగణించాలట.
హ్మ్. హ్మ్. ఆహా!
ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు సేవకుల్లా చూడాలట. అంటే పనులు నేర్పడం.
ఓహ్!
మనం ఏం చేస్తాం ఆ సమయంలోనే ఎక్కువ గారం చేస్తాం, అమ్మో పిల్లాడు చేయగలడా, అమ్మో పిల్లాడు పిల్లాడంటే ఇక వాడు వంగడప్పుడు ఇంకా ప పదకొండేళ్ళు వచ్చాక ఇంకేం, టీనేజ్కి వచ్చాక ఏం వంగుతారమ్మా.
అవును. ఆ! చిన్న పిల్లలు, చిన్న పిల్లలు అని. <chuckles> ఆ! అస్సలు వినరు.
అందుకని ఐ ఆ తర్వాత నుంచి స్నేహితుల్లా మెలగాలట.
హ్మ్.
పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు వచ్చేసరికి తల్లిదండ్రులు స్నేహితుల్లా మెలగాలి. అంటే ఈ స్నేహితుల్లా మెలిగే వయసు లోపలే వాళ్ళకి పనంతా కూడా నేర్పాలి.
అవును.
అప్పుడు ఏడవడం కాదు, పెద్దవాడైపోయావు నీ పని నువ్వు చేసుకోలేవా అనడం కాదు.
అవును.
చిన్నప్పుడే ఈ వ్యవస్థ నేర్ నేర్పే అలవాటు చేసుకో
వాస్తవానికమ్మా ఈ వయసులో పిల్లలు నిజంగా అదో ఇదో వాళ్ళ ఇంట్రెస్ట్‌తో తీసుకొని చేస్తున్నా మనం చేయనివ్వము గారాబం కొద్దీ.
చేస్తూ ఉంటారు. మీరు గమనించండి, వాళ్ళు బట్టలు మడచేస్తూ ఉంటారు, అమ్మ చీర కట్టుకుంటుంటే చీర కట్టుకుంటూ ఉంటారు, మేకప్ వేసుకుంటుంటే, అంటే అది నేర్చుకునే వయసు.
అవునవును. కట్టేసుకుంటారు. అవును. అవును.
ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు అంతా కూడా నేర్చుకునే వయసు.
హ్మ్.
అన్నీ నేర్పండి. శ్లోక ఖచ్చితంగా పొద్దున్నే లేవండి, ఒక శ్లోకం ఇవ్వండి, ఈరోజు ఈ శ్లోకం చదవాలి. నా వారానికి ఒక్క శ్లోకం అమ్మా.
హ్మ్.
నెలలో ఎన్ని శ్లోకాలు అవుతాయి? నాలుగు కదా.
అంతే.
ఒక వారం సినిమాకి తీసుకెళ్ళండి, ఒక వారం శ్లోకం నేర్పించండి.
హ్మ్.
నాలుగు వారాలు కదా నెలలో, రెండు వారాలు మీకు నచ్చింది చేయండి, రెండు వారాలు మనకు ఉపయోగపడేది చేయండి.
హ్మ్. అవును.
అక్కడ రెండూ నెరవేరుతాయిగా, స్వామి కార్యం స్వకార్యం.
అంతే. అంతే.
అందుకని బాగా వృద్ధిలోకి వచ్చే స్తోత్రాలు అయితే ఇవేనమ్మా.
హ్మ్.
దక్షిణామూర్తి శ్లోకము, అలాగే గణపతి ప్రార్థన, తర్వాత దక్షిణ హనుమాన్ చాలీసా, ఇంకొక హయగ్రీవ శ్లోకం చాలా చిన్నది.
హనుమాన్ చాలీసా. హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే రేపు వచ్చే శ్రావణ పౌర్ణమి హయగ్రీవ జయంతి, అందుకని ఆ సందర్భంగా కూడా ఈ శ్లోకం చాలా చిన్న శ్లోకం, ప్రతిరోజు చదువుకునే అలవాటు చేయండి.
ఓహ్! హ్మ్.
నేను చెప్తాను, అందరికీ తెలిసిందే కానీ మరొకసారి.
అలాగే అమ్మా.
జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అన్ని విద్యలకి కూడా మూలం హయగ్రీవ స్వామి.
హయగ్రీవ స్వామి.
అందుకని ఈ శ్లోకం నేర్పించండి. మీ హనుమాన్ చాలీసా ఒక్కటి వచ్చిందా మీ పిల్లలకి జీవితంలో ఎదురుండదండి.
హ్మ్.
ఎందుకంటే ఇంకొకటి, కలి కలో చండీ వినాయకౌ, కలియుగానికి చండీ అలాగే వినాయకుడు. ఆ వినాయకుణ్ణి ఎంత ధ్యానిస్తే, ఎంత పూజ చేస్తే అంత కలిబాధలు తగ్గుతాయి.
ఆ!
చాలా చిన్నది, ఆయనకి ఏంటి గరిక సమర్పిస్తే సంతోషపడిపోతాడు.
అంతే.
పిల్లలు పూజ చేస్తే ఇంకా ఇష్టం ఆయనకి.
హ్మ్.
అందుకని చక్కగా గణపతి శ్లోకం, తర్వాత గణపతి పంచరత్న స్తోత్రం అని ఉంటుంది.
దత్తాత్రేయస్. ఆహా!
అది చాలా సులువు, నేర్పండి, నోటికి వచ్చేసేలాగా నేర్పండి.
హ్మ్.
ఇవన్నీ కూడా మంచి భవిష్యత్తు, మంచి పునాది మీ పిల్లలకి ఏర్పడడానికి తోడ్పాటవుతాయి.
విన్నా సరిపోతుందా అమ్మా? అంటే ఆహ్, చదవలేని ఏజ్‌లో ఉన్న చిన్న పిల్లలు అలాంటి వాళ్ళైతే ప్లే చేస్తుంటే వాళ్ళకు
నేర్పండి అమ్మలు కూర్చుని.
<laughs>
ఏంటి ప్లే చేస్తే ఇప్పుడు మీరు ఇంకా ఇందాక ఇంకో ప్రశ్న అడిగారు, మా పిల్లలు చేయలేకపోతే మేము చేయొచ్చా అని.
ఆ!
మీకు ఆకలేస్తే మీరు తింటున్నారా, మీ పిల్ల పిల్లలు తింటున్నారా?
<laughs> ఎవరి భోజనం వాళ్ళే తినాలి.
మీ మీ పిల్లలకి ఆకలేస్తే మీ మీ పిల్లలే తినాలి కదా, వాళ్ళకి కదా అవసరం.
అవును.
అందుకని వాళ్ళని నేర్చుకోనియండి.
హ్మ్.
ఇప్పుడు నేర్పితే వాళ్ళకి కష్ట సమయం వచ్చినప్పుడు అలవాటు అయిపోతుంది కాబట్టి చదువుకుంటారు, చక్కగా భగవంతుడి యొక్క గొడుగులో ఉంటారు, ఎటువంటి ఆపదలు లేకుండా ముందుకు వెళతారు.
అమ్మ, సాధారణంగా అమ్మవారిని మనం ఆహ్, ఎలా తోస్తే అలా పిలుచుకుంటూ ఉంటాం. అమ్మవారికి వెయ్యి నామాలు.
అవును,
మరి ఈ వెయ్యి నామాలతో గనక మనం అమ్మవారిని పిలుచుకుంటే ఎటువంటి ఫలితం ఉంటుందంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అసలు ముందు వెయ్యి అనే దానికి అర్థం తెలిస్తే అక్కడ వెయ్యి ఉన్నాయో ఏమున్నాయో అర్థమవుతుంది.
హ్మ్.
అసలు సంస్కృతం ప్రకారము సహస్రము అనేది అనంతవాచి. సహస్రం లెక్కలేనన్ని.
లెక్కలేనంత. ఆహా!
అందుకంటే చూడండి, విష్ణుమూర్తిని కూడా సహస్రశీర్ష పురుష అంటూ ఉంటారు. అంటే వెయ్యి తలల పాము మీద పవళిస్తూ ఉంటాడు.
హ్మ్.
అంటే అక్కడ సహస్రము అంటే వెయ్యని కాదమ్మా అర్థము, అంతులేనటువంటి నామాలు, అనంతమైనటువంటి నామాలు.
హ్మ్. ఓహ్!
అందుకే మీరు అమ్మవారిది అడిగారు కాబట్టి నేను చాలా తెలియజేయాలనుకుంటున్నాను. ఇది లలితా సహస్రనామము అంటే రహస్యనామ స్తోత్రము.
హ్మ్.
ఇక్కడ సహస్రము అనే పేరు వచ్చింది అంటే ఒక వెయ్యి నామాల్లో అనంతమైనటువంటి నామాలు పొందుపరిచారు కాబట్టే దాన్ని రహస్యనామ స్తోత్రము అన్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే చూడండి, శ్రీమాత దగ్గర నుంచి మొదలు పెడితే శ్రీ శివ శివశక్తైక్య రూపిణి లలిత వరకు కూడా వెయ్యి నామాలు.
ఆ!
నూట ఎనభై నామాల్లో అనంతమైనటువంటి శక్తి, అనంతమైనటువంటి నామాలు దాగి ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్పుకుందాం.
ఆమా!
మాత అనే నామానికి అర్థం శ్రీమాత కదా, మాతకు అర్థం చెప్పుకుందాం. మాతని అమ్మా అని పిలుస్తాం, అవునా?
అవును.
దాని తర్వాత మాత అని కొన్ని సందర్భాల్లో పిలుస్తూ ఉంటాం.
పిలుస్తూ ఉంటాం.
అంటే ఇక్కడే మనం రెండు వర్షన్స్ చూసాం. కొన్ని కొన్ని దాంట్లో మాయి అని పిలుస్తూ ఉంటారు, కొన్ని భాషల్లో మా అని పిలుస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అంటే చూడండి, ఒక అమ్మకే ఏ భాషలో తీసుకున్నా అన్ని రకాల నామాలు ఉన్నాయి.
ఉన్నాయి.
అంటే ఒక అమ్మ అనే పదానికే ఇన్ని ఉన్నప్పుడు అమ్మవారి నామాలు వెయ్యిలో ఎన్ని ఉంటాయి అంటే ఎన్ని మంత్రాలమ్మా, ఒక్కొక్క ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం, ఒక్కొక్క బీజాక్షరం.
అంతే కదా! హ్మ్.
ఇవన్నీ మనం అందరూ బీజాక్షరాలు చదవలేరు కాబట్టి ఎంతో విశేషంగా మనకి చదువుకోవడానికి వీలుగా ఇవన్నీ అందించారు.
హ్మ్.
అందుకే ఏ పారాయణైనా చేసేటప్పుడు చాలా భక్తి శ్రద్ధగానే చేయాలి.
హా! పారాయణ అన్నారు మరి. అసలు ఏంటి పారాయణ అంటే? నామం తలుచుకోవడమే పారాయణ, ఇంకా పె- విశేషంగా ఏదైనా చేయాల్సి ఉంటుందా?
పారాయణ అంటే ఏంటి చూడండి, మనకి సంవత్సర కాలంలో ఆరు నెలలు ఉత్తరాయణము, ఆరు నెలలు దక్షిణాయనంగా విభజించుకుని మనం చదువుకుంటూ ఉంటాం సంకల్పంలో.
అవును. హ్మ్.
చదువుకున్నప్పుడు అక్కడ కూడా చూడండి ఆయనము అని వచ్చింది.
ఆ!
ఆయనము అంటే ప్రయాణము.
ఓహో!
ఉత్తరానికి ప్రయాణ ప్రయాణము, దక్షిణానికి ప్రయాణాన్ని దక్షిణాయనము, ఉత్తరాయణము అంటూ ఉంటాం.
ఉత్తరాయణ. అవును.
ఇక్కడ పారాయణ అంటే అర్థమండి. ఇక్కడ కూడా ఆయన వచ్చింది కదా, పారా ప్లస్ ఆయన పారాయణ.
అవును. ఆ! హ్మ్.
యువతల ఒడ్డునున్న మనల్ని అవతల ఒడ్డుకి తీర్చేదే పారాయణ. అంటే ఇక్కడ ఉన్న మనల్ని భగవంతుడి దాకా తీసుకెళ్లేదే పారాయణ.
హ్మ్. ఓహ్!
అంటే మనం ఎంత శ్రద్ధగా ఉండాలి.
అవును.
పైగా యుగానికి ఒక ధర్మం ఉంటూ ఉంటుందమ్మా.
హ్మ్.
ఇది మనది కలియుగం. త్రేతాయుగంలో ఒక ధర్మం, కృతయుగంలో తపస్సు.
అవును.
భగవంతుడు పిలిస్తే పలికేవారు.
హ్మ్.
ఎక్కడ ఎక్కడ చూసినా తపస్సే. అక్కడ అసలు అధర్మం అంటూ లేదు.
హ్మ్.
దేవుళ్ళు వచ్చి ఇలా కూర్చుని మాట్లాడుతూ ఉండేవారట కృతయుగంలో.
ఆహా!
త్రేతాయుగానికి వచ్చేసరికి యజ్ఞయాగాది క్రతువులు చాలా ఎక్కువ ఉండేది.
హ్మ్.
జపం, యజ్ఞయాగాది క్రతువులు చాలా ఎక్కువ ఉండేది.
హ్మ్.
ఇక ద్వాపర యుగానికి వస్తే చూడండి, కృష్ణుడు ఎప్పుడూ కూడా ధ్యాన ముద్రలో ఉంటాడు.
ఆ!
అంటే ఆ యుగ ధర్మం ధ్యానం.
ధ్యానం.
ధ్యానం యజ్ఞయాగాది క్రతువులు కూడా అది వదలలేదు, దానితో పాటు ధ్యానం.
ఉన్నాయి. వాటితో పాటు ధ్యానం. హ్మ్. ఓకే.
అందుకే ఈ ధ్యానాన్ని మనకి నేర్పిన గురువు కాబట్టే కృష్ణం వందే జగద్గురువు.
ఓహ్! అట్లా.
మనకి ఎన్నో విషయాలు యజ్ఞయాగాది తపస్సులతో పాటు ఇంకా ఉంది అని చెప్పే విషయాన్ని మనకి తెలియజేసిన గొప్ప గురువు కృష్ణుడు.
అవును. హ్మ్.
తర్వాత మన కలియుగానికి ధర్మం నామపారాయణ.
ఆ!
ఒక నామం నువ్వు స్మరిస్తే చాలు నీకు నీకు మోక్షాన్ని ఇచ్చేస్తానని చెప్పి యుగ ధర్మం.
హ్మ్.
కానీ మన నామం ఎలా చేయాలి? ఇప్పుడు అన్న నేను ఇక్కడ కూర్చున్నానమ్మా, శ్రీహరి శ్రీహరి అంటాను, లేకపోతే ఓం మహాలక్ష్మి అన్నాను, ఓం నమో నారాయణాయ అన్నాను, మరి నాకు మోక్షం వచ్చేసిందా?
హ్మ్. ఆ! <chuckles>
కాదు కదా. ఎప్పుడైతే నీ త్రికరణ శుద్ధిగా ఒక్కసారైనా నామాన్ని పలుకుతావు, అందుకే లక్ష కుంకుమార్చన చేస్తూ ఉంటారు మన చేత, లక్ష బిల్వాలతో అక్ష అర్చన చేయిస్తూ ఉంటారు, అంటే లక్ష పత్రి పూజ.
అంటే లక్షలో ఒక్కసారైనా మనం అలా త్రికరణ శుద్ధితో.
అంటే లక్ష బిల్వాలు నువ్వు భగవంతుడికి సమర్పిస్తున్నప్పుడు ఒక బిల్వమైనా నువ్వు త్రికరణ శుద్ధితో నువ్వు సమర్పిస్తే నేను పుచ్చుకుంటా అని భగవంతుడు ఎదురు చూస్తూ ఉంటాడు.
ఏంటమ్మా అసలు త్రికరణ శుద్ధి అంటే ఏంటి?
మనోవాక్కాయ కర్మలు, మనస్సు వాక్కు కర్మ, మనస్సును బట్టి వాక్కు, వాక్కు నుంచి కర్మ.
హ్మ్. ఆ!
మనస్సు అంటే మన ఆలోచనే అనుకోండి, మన ఆలోచనకి ప్రతిరూపమే మనస్సు.
హ్మ్.
నేను ఇదివరకు కొన్ని వీడియోస్లో, ఇదివరకు వేరే ఛానల్స్లో కూడా చెప్పాను, అసలు మనస్సు అనేది ఎక్కడుంది?
హ్మ్.
మనకి ఇన్ని స్కానింగ్లు చేస్తాం కదా, డాక్టర్ దగ్గరికి వెళితే ఏవో ఎక్స్రేలను స్కానింగ్లో చేయిస్తూ ఉంటాంగా.
హ్మ్. అవును.
చేయించినప్పుడు మనకి ఎక్కడా మనసు అనే ఆర్గాన్ ఎక్కడా ఎందుకు బయటపడలేదు? మరి ఉండాలిగా.
ఉండాలిగా.
పోనీ సరే, ఇది స్థూల శరీరం తీసుకున్నప్పుడు సరే లివరో, కిడ్నీయో, చేతిలో, కాళ్ళో, మోకాళ్ళు. మరి సూక్ష్మ శరీరంలో తీసుకున్నా నీకు ఆరు చక్రాలున్నాయి.
హ్మ్.
ఆఖ ఏడవ చక్రం ఆఖరిది అనే చెప్పారు తప్ప, ఏడు చక్రాల గురించే చెప్పారు తప్ప సూక్ష్మ శరీరంలో కూడా మనసు యొక్క ప్రస్తావన ఎక్కడా లేదు.
ఆ! మరేంటి మనసంటే?
అంటే లేని దానికోసం వెంపర్లాడడం, వెంపర్లాడుతూ ఉండడం అనే దాని పేరే మనస్సు. <laughs>
<laughs> ఆ!
అంటే ఎప్పుడైతే నీ ఆలోచనకి ఒక రూపాన్ని నువ్వు కల్పించుకుంటావో నీ మనస్సుగా భావిస్తూ ఉంటావు నువ్వు. అందుకే చూడండి, అప్పుడే నా మనసుకు బాలే, నా మనసు బాలే, నా మనసుకు నచ్చలే అంటే నీ ఆలోచన బాలేదు అక్కడ.
హ్మ్.
నీ మనస్సు అంటే నీ ఆలోచనే.
ఓకే. ఆలోచన.
నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు అబ్బా మనసు హాయిగా ఉంది అంటే నీ ఆలోచన సక్రమంగా ఉంది.
హాయిగా ఉంది. <laughs>
అబ్బా ఇప్పుడు నా మనస్సు బాలే అంటే నీ ఆలోచన స్థిరంగా లేదు.
బాలేదు.
అంటే నీ ఆలోచనకి నువ్వు కల్పించుకునే రూపమే, దాని పేరే మనస్సు.
హ్మ్. మనస్సు.
ఇక్కడ అదే మనోవాక్కాయ కర్మలంటే మనస్సు.
హ్మ్.
ఆ మనస్సు అంటే నిలకడైనటువంటి ఆలోచన.
ఆ!
ఎప్పుడైతే నిలకడైనటువంటి ఆలోచన ఉంటుందో మంచి వాక్కు వస్తుంది.
అంతే.
ఎప్పుడైతే మంచి వాక్కు వస్తుందో మంచి కర్మ అంటే ఏంటి?
హ్మ్.
పని.
పని.
నువ్వు చేసే పని పేరే కర్మ.
హ్మ్.
అబ్బా నా కర్మరా బాబు అంటారు. కర్మ కాదు అది కర్మ. <laughs> అంటే నువ్వు చేసే పని పనిని బట్టే ఏ ఏది మంచి ఏది చెడు అనేది నీ చేతుల్లోనే ఉంది.
<laughs> హ్మ్. ఆ! అంతే.
ఇది దీన్ని బట్టి మనోవాక్కాయ కర్మలు త్రికరణములు ఎప్పుడైతే శుద్ధిగా ఉండి నువ్వు ఒక్కసారి రామ అని, ఒక్కసారి కృష్ణ అని, ఒక్కసారి శ్రీమాత్రే నమః అని వచ్చి పలుకుతాడండి.
హ్మ్. హ్మ్.
నువ్వు ధ్యాయామి అనంగానే, ఆవాహయామి అనంగానే వస్తారు, మనతో మాట్లాడతారు.
హ్మ్.
కానీ వినేంత శక్తి నీకు కావాలిగా.
అవును.
ఆ భగవంతుడికి మనకి మధ్యలో మాయ అనేటటువంటి పొర, భగవంతుడికి నీకు మధ్యలో ఈ మాయ ఏం చేస్తూ ఉంటుంది?
హ్మ్. హ్మ్.
మనం అడిగిన దానికల్లా భగవంతుడు సమాధానం చెప్తున్నా మనకి వినపడదు.
హ్మ్.
ఎందుకంటే అమ్మ గర్భంలో మాయలోంచి పుట్టాము, మళ్ళీ మాయలోనే పడిపోతూ ఉంటాము. ఆ పొరే ఈ ప్రపంచం, మాయ అనే పొర చుట్టూనే ఉంటాం.
ఓహ్!
అమ్మ గర్భంలోంచి కూడా మనం మాయలోనే ఉంటాం. దాని పేరే మాయ.
అంతే అమ్మ. అవును. <laughs> మాయా ప్రపంచం.
ఇదంతా మాయా ప్రపంచం. దీనికి ఎన్నో రంగులద్దింది అమ్మ.
హ్మ్.
ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా మనం ఒక నామాన్ని జపిస్తూ ఉంటామో, ఒక నామాన్ని పలుకుతూ ఉంటామో, ఖచ్చితంగా భగవంతుడు పలుకుతాడు.
హ్మ్.
ఎందుకంటే మనం పుట్టిందే అందుకు కదమ్మా. ఎందుకు పలకడు?
అవును.
మనం ఎందుకు పుట్టాము? మనల్ని మనం తరింపజేసుకోవడానికి, ఆత్మని పరమాత్మలో లీనం చేయడానికే మనం పుడతా.
అవును.
అందుకని త్రికరణ శుద్ధిగా నామం చేసుకోండి.
హ్మ్.
వెయ్యి నామాలు చేసామా, లక్ష నామాలు చేసామా, లేదా ఇన్ని వేల సార్లు చదివామా కాదు.
హ్మ్.
ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా ఒక్క నామం చేసినా చాలు, మన జీవితం ధన్యం పలుకుతుంది.
పిలిస్తే అమ్మ పలుకుతుంది.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః అమ్మ.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.